నమస్కారాలు తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అన్ని గ్రామాలు, పట్టణాలు పరిశుభ్రత, పారిశుద్ధ్యానికి మారుపేరుగా ఉండాలనే సంకల్పంతో ప్రతి శనివారం కూడా స్వచ్ఛ ఆంధ్ర దినోత్సవంగా ఒక కార్యక్రమాన్ని ప్రకటించినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ప్రతి శనివారం ప్రభుత్వ కార్యాలయాలు కానీ, అదేవిధంగా మున్సిపాలిటీల్లో కానీ, గ్రామ పంచాయతీల్లో కానీ, పరిశ్రమల్లో కానీ, అంగన్వాడీల్లో కానీ ప్రతి చోట కూడా పరిశుభ్రత, పారిశుద్ధ్యానికి ప్రాముఖ్యత ఇచ్చే విధంగా ప్రతి మూడవ శనివారం కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకుని నిర్వహించడం జరుగుతుంది. అందులో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఇటువంటి కార్యక్రమాలకి అధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రజల ఆరోగ్యంతో పాటుగా పర్యావరణాన్ని కాపాడుతూ ఈరోజు అన్ని స్వచ్ఛ గ్రామాలు, స్వచ్ఛ పట్టణాలుగా ఉండాలనే సంకల్పంతో ముందుకు వెళ్ళటం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు స్వచ్ఛ భారత్ పిలుపుని ఏదైతే ఇచ్చారో దానిలో భాగంగా ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఒక బాధ్యతగా ప్రతి ఒక్కరూ తీసుకుని దీన్ని పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇచ్చి, పారిశుద్ధ్యాన్ని ప్రాధాన్యత ఇచ్చి మన ఇంటి నుండి ప్రారంభమై మన ఇంటి చుట్టుపక్కల నుండి అదేవిధంగా గ్రామం, పట్టణం అన్నింటిలోనూ కూడా ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రజల్లో చైతన్యం కలిగించి ప్రజల్ని భాగస్వాములు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడో శనివారం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదో ఒక ప్రాంతంలో ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా కూడా ఒక ప్రణాళిక ఏర్పరచుకున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అందులో భాగంగా పదిహేనవ తేదీ శనివారం ఈరోజు తణుకు పట్టణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉదయం ఎనిమిది గంటలకి తణుకు వచ్చి ఎనిమిది గంటల నుండి పన్నెండున్నర వరకు వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు తణుకు బాయ్స్ హై స్కూల్లో ఉదయం తొమ్మిది గంటలకి దీని మీద ఒక ప్రజావేదిక నిర్వహించడం జరుగుతుంది. దాని తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ రివ్యూ మీటింగ్ కూడా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ మూడు కార్యక్రమాలు కూడా ముఖ్యమంత్రి గారు నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా తణుకుపట్నంలో పరిస్థితులను గమనించడంతో పాటుగా ఈరోజు ఒక దిశానిర్దేశం చేసే విధంగా, ముఖ్యంగా తణుకుని మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా స్వచ్ఛ తణుకుని చేయాలనే సంకల్పంతో అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా పారిశుద్ధ్యానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు డ్రైనేజీల సిల్ట్ అనేది ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వంలో తీయనటువంటి పరిస్థితి నుంచి ఈరోజు పూర్తిగా దాని మీద దృష్టి పెట్టి గత కొన్ని నెలలుగా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా కొన్ని ఇంకా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితిని కూడా మేము చూస్తున్నాం. ఈరోజు అటువంటి ప్రాధాన్యత ఇచ్చి రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన తణుకులో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి థీమ్గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, పునర్వినియోగ వస్తువుల ప్రోత్సాహకం.